ఉత్తమాభిరుచి గల swadhyaya వీక్షకులందరికీ కూడా nrisimha jayanthi శుభకామనలు. ఈ పర్వదినం సందర్భంగా మహామహిమాన్వితుడైనటువంటి లక్ష్మీ నృసింహస్వామి యొక్క ఆవిర్భావము, ఆయన యొక్క అవతార ప్రాశస్త్యము మొదలైన విషయాలను మేము ముందుంచాలని వచ్చాను. నమస్తే నారసింహాయ, నమస్తే మధువైరిణే, నమస్తే పద్మనేత్రాయ, నమస్తే దుఃఖహారిణే. ధ్యాయామి నరసింహాఖ్యం, ధ్యాయామి నరసింహాఖ్యం, ధ్యాయామి నరసింహాఖ్యం వేద వేదాంతగోచరం భవాబ్ధితరుణోపాయం శంఖచక్రధరం పరం. స్తంభము నుండి నరసింహుడు ఆవిర్భవించిన రోజునే మనము నృసింహ జయంతిగా జరుపుకుంటాము. ఆ రోజు స్వాతి నక్షత్రయుక్త వైశాఖ శుద్ధ చతుర్దశి. నరులతో కానీ జంతువులతో కానీ తనకు మృత్యువు లేని జీవితము లోకాధీశ ఇప్పింపవే అని హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుని వరమడిగి పొందినాడు. పగలు కాదు, రాత్రి కాదు, ఇంటి బయట కాదు, లోపల కాదు, ఇది అతని షరతులు. అందుకే సంధ్యా సమయములో నృసింహ ప్రభువు ఉద్భవించినాడు. భవనపు ముఖద్వారపు గడప మీద ఆ అసురుని కడతీర్చినాడు. అజ్ఞానముపై జ్ఞానము యొక్క విజయముగా హిరణ్యకశిపుని వదను వధను వేదాంతులు పేర్కొంటారు. పద్మపురాణములోను స్కంద పురాణములోను ఈ మహాపర్వదినమును నృసింహ చతుర్దశిగా పేర్కొన్నారు. పల్లవరాజులు దీనికి చాలా ప్రాచుర్యము తెచ్చినారని, విజయనగర సామ్రాజ్య కాలంలో నృసింహోపాసన చాలా ఉన్నత స్థితిలో ఉండినదని తెలుస్తూ ఉన్నది. ఆ మేరకు శిలాశాసనాలు కూడా మనకి లభ్యంగా ఉన్నాయి. nrisimha jayanti నాడు తమిళనాడులోని మేలత్తూరు గ్రామంలో భాగవత మేళ అన్న ఒక సంప్రదాయ జానపద నృత్యాన్ని ప్రదర్శిస్తారు. అందులో నృసింహావిర్భావ ఘట్టాన్ని హృద్యముగా ఆవిష్కరిస్తారు. దృక్ పంచాంగములో కూడా స్వామివారి జయంతిని వైశాఖ శుక్ల చతుర్దశి నాడే జరుపుకోవలయునని నిర్దేశిస్తూ ఉన్నది.
రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఇది మే నెల నాలుగవ తేదీన వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో ఇది మే ఇరవై ఒకటిన వచ్చింది. ఆ రోజు భక్తులు మధ్యాహ్నం సంకల్పం చేసుకొని సాయంత్రము సూర్యాస్తమయానికి ముందు స్వామికి షోడశోపచార పూజలు, పురుష సూక్త అభిషేకం, నృసింహాష్టోత్తర పూజ, సహస్రనామావళి పూజ చేస్తారు. ఏకాదశి వలనే ఉపవసిస్తారు. రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఒకటిన చతుర్దశి తిథి సాయంత్రము ఐదు నలభైకి ప్రారంభమై ఇరవై రెండున సాయంత్రము ఆరు నలభై ఎనిమిదికి ముగుస్తుంది. మధ్యాహ్నము సంకల్పము ఉదయము పదకొండు గంటల నాలుగు నిమిషముల నుండి మధ్యాహ్నం ఒంటి గంట నలభై రెండు నిమిషముల మధ్య సంకల్పము మనము చెప్పుకోవాలి. సాయంకాల పూజ సాయంత్రము నాలుగు గంటల ఇరవై ఒకటి నుంచి ప్రారంభమై సాయంత్రం ఆరు యాభై తొమ్మిది లోపు ముగించాలి. నవరాత్రుల్లోని నాలుగవ దినమైన కూష్మాండాదేవికి ప్రియమైన రోజున కూడా కొందరు నరసింహుని ప్రత్యేకముగా ఆరాధించే సంప్రదాయం ఉన్నది. నృసింహ మంత్రము ముప్పై రెండు అక్షరముల బీజాక్షరముల మూలమంత్రము ఆ రోజు జపిస్తే సర్వ శుభములు కలుగుతాయి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యు నమామ్యహం. ఇది నృసింహ మూలమంత్రము. దీనిని జపించిన వారికి మృత్యుభయం ఉండదు, ధైర్యము, ఉత్సాహము, ఆయువు, ఆరోగ్యము సిద్ధిస్తాయి. స్వామివారికి ఎరుపు రంగు అంటే ఇష్టం, తులసిమాలలంటే ఇష్టం. స్వామివారికి కూడా ఇష్టాయిష్టాలు ఉంటాయా అంటే సగుణోపాసనలో భక్తి యోగంలో ఇవన్నీ ఉంటాయి. జ్ఞానయోగములో నిర్గుణోపాసన ఉంటుంది. అది సామాన్య భక్తులు ఆచరించలేరు. కపిల మహర్షి తన తల్లి దేవహూతికి ఉపదేశించిన భక్తి యోగము ఇదే. నృసింహ గాయత్రి మంత్రము కూడా మనకు ఋషులు ప్రసాదించినారు. ఓం కరాళాని చ విద్మహే నారసింహై చ ధీమహే తన్నః సింహే ప్రచోదయాత్. వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదంష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. ఇది నృసింహ గాయత్రి మంత్రము. ఇక అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి కరావలంబ స్తోత్రం గురించి ముచ్చటించుకుందాం. ఇది ఆదిశంకరాచార్య కృతము. శంకరులు మండనమిశ్రుని భార్య ఉభయభారతితో వాదించవలసి వస్తుంది. ఆమె ఆయనను కామశాస్త్రములో ప్రశ్నలు అడుగుతుంది.
ఆయనకు దానిలో ప్రవేశం లేదు కదా, ఆయన సన్యాసి. ఆయన కొంత వ్యవధిని అడిగి పరకాయ ప్రవేశ విద్య ద్వారా మరణించిన ఒక రాజు శరీరంలో ప్రవేశించి శృంగార రహస్యములను ఆయన రాణుల ద్వారా తెలుసుకుంటూ ఉంటాడు. శంకరుల అసలు శరీరాన్ని ఒక గుహలో దాచి ఆయన శిష్యులు దానిని పరిరక్షిస్తూ ఉంటారు. సదరు మంత్రి గారికి, ఆ రాజుగారికి మంత్రి ఉంటాడు కదా, ఆ మంత్రి గారికి తమ రాజు శరీరంలో ఎవరో మహనీయుడు ప్రవేశించినాడని అనుమానం కలిగి ఆయనను తన రాజ్యంలోనే ఉంచేసుకుందామని గుహలలో ఇతరత్రా ఎవరైనా మృత శరీరాలను పరిరక్షిస్తూ ఉంటే కనిపెట్టమని భటులను పంపిస్తాడు. వారు శంకరుల భౌతిక దేహాన్ని తగులబెడుతూ ఉండగా ఆయన దివ్య దృష్టితో అది గ్రహించి రాజు శరీరాన్ని వదిలి తన శరీరంలోకి ప్రవేశిస్తాడు. అప్పటికే ఆయన చేయి పాక్షికంగా కాలిపోయి ఉంటుంది. అప్పుడు తనకు చేయూతనిచ్చి రక్షించమని శంకరులు నృసింహుని ప్రార్థిస్తారు. లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం అన్న మకుటంతో సాగే అత్యంత మహిమాన్వితమైన స్తోత్రం ఇది. సర్వ పాపహరము, సర్వ సంకట వినాశము. దీనిని Lord give me your lending hand అన్న మకుటంలో ఆంగ్లంలోనికి ఓయి నరసింహ నాకు చేయూత నీవే అన్న మకుటంతో తెలుగులోనికి భవదీయుడు అనువదించినాడని సవినయముగా మనవి చేసుకుంటున్నాను. అప్పుడు స్వామివారి దయతో ఆదిశంకరులు ఆపద నుండి గట్టెక్కి నిజ శరీరమును పొందినారు. ఇది కరావలంబ స్తోత్రం యొక్క నేపథ్యము. ఇక నృసింహ ద్వాదశనామ స్తోత్రము పరమ పవిత్రము, శక్తివంతము. స్వామివారి పన్నెండు నామాలు అందులో మనం జపించి ఇహపర సాధనను పొందవచ్చును. దీనికి కూడా చిన్న సంకల్పమున్నది. హరి ఓం అస్య శ్రీ నృసింహ ద్వాదశనామ స్తోత్ర మహామంత్రస్య వేదవ్యాసో భగవాన్ ఋషి అనుష్టుప్ ఛందః శ్రీ లక్ష్మీ నృసింహో దేవత శ్రీ నృసింహ ప్రీత్యర్థే జపే వినియోగః. ప్రథమం తు మహాజ్వాలో ద్వితీయం తు గ్రకేసరి తృతీయం వజ్రదంష్ట్రశ్చ చతుర్థం తు విశారదః పంచమం నరసింహశ్చ షష్ఠః కశ్యపమర్దనః సప్తమో యాతు హంతా చ అష్టమో దేవవల్లభః నవ ప్రహ్లాదవరదో దశమో అనంతహస్తకః ఏకాదశో మహారుద్రో ద్వాదశో దారుణస్తథా ద్వాదశైతాని నామాని ద్వాదశైతాని నామాని నృసింహస్య మహాత్మనః మంత్రరాజ ఇతి జ్ఞాతం సర్వపాప వినాశనం. ఇది ద్వాదశ నామ స్తోత్రం. ఇక బ్రహ్మాండ పురాణోక్తమైన నృసింహ కవచము మనకు అన్ని విధాల రక్షణనిచ్చి కాపాడుతుంది. దీనిని భాగవతాగ్రేసరుడైన ప్రహ్లాదుడు రచించాడు. ఎర్రన రచనలలో స్వతంత్రమైనది, ప్రబంధ లక్షణాలతో అలరారేది నృసింహ పురాణం. దీనిని ఆయన అహోబిల నారసింహునికి అంకితమిచ్చాడు. బ్రహ్మాండ పురాణోక్తమైన శ్రీ నృసింహావతారంబను పురాణమును telugu భాష ప్రకటింపవలయునని ఆయన సంకల్పించినాడు. పేరుకు పురాణమైన దానిలో telugu నుడికారపు గుమగుమలు ఉంటాయి. విష్ణు భక్తులకు నరసింహుడు ఎలాంటి మేలు కల్పిస్తాడో ఆయన హృదయముగా చెప్పాడు. పొందవు దుఃఖముల్ భయము పొందరు, పొందవు దుఃఖముల్ భయము పొందరు, పొందరు దైన్యమెమ్మియున్, పొందవు తీవ్ర దుర్దశలు, పొందు భయం పొందు ప్రియంపులు, పొందు సంపదల్, పొందు సమస్త సౌఖ్యములు, పొందు సమున్నత కీర్తులెందు గోవింద పదారవింద పదవీ పరిణద్ధ గరిష్ట చిత్తులన్. గోవింద పదారవింద పదవీ పరిణద్ధ గరిష్ట చిత్తులన్. Great men think alike. గొప్పవారు ఒకే విధంగా ఆలోచిస్తారు. ఈ సూక్తిని పోతన ఎర్రన రుజువు చేశారు. నారాయణుడు సర్వవ్యాపి సర్వాంతర్యామి అని ప్రహ్లాదుడు తన తండ్రి హిరణ్యకశిపునితో చెప్పే సందర్భములో ఎర్రన తన నృసింహ పురాణములో ఇలా వ్రాశాడు.
కలడు మేదిని యందు కలడు దకంబుల, కలడు మేదిని యందు కలడు దకంబుల, కలడు వాయువునందు కలడు వహ్ని, కలడు భానునియందు కలడు సోమునియందు, కలడంబరమున కలడు దిశల, కలడు చరంబుల కలడచరంబుల, కలడు బాహ్యంబున కలడులోన, కలడు సారంబుల కలడు కాలంబుల, కలడు ధర్మంబుల కలడు క్రియల, కలడు కలవానియందును కలడు లేనివానియందును కలడు ఎల్లవానియందు, ఇంక వేయును నేల సర్వేశ్వరుండు, కలడు నీయందు నాయందు కలడు కలడు. ఇది నృసింహ పురాణములో ఐదవ ఆశ్వాసములో డెబ్భై ఎనిమిదవ పద్యం. దీనినే పోతన్న గారు ప్రహ్లాదుని నోట ఎలా చెప్పించారో చూడండి. అదే భావము ఎర్రన తర్వాతి వాడే పోతన. కలడంబోధి కలండు గాలి కలడాకాశంబునన్ కుంభినిన్, కలడగ్నిన్ దిశలన్ పగళ్ళ నిశలన్ ఖద్యోత చంద్రాదులన్, కలడోంకారమునన్ త్రిమూర్తుల త్రిలింగ వ్యక్తులందంతటన్ కలడు ఈశుండు కలండు తండ్రి వెదకంగా నేల వెదకంగా నేల ఈయాయడన్ ఈయాయడన్. ఈ పద్యము మహాభాగవతంలోని సప్తమ స్కంధములో రెండు వందల డెబ్భై ఐదవ పద్యం ఇది. ఏకం సత్ విప్రా బహుదా వదంతి, గ్రేట్ మెన్ థింక్ అలైక్ లాగా మనకు కూడా సంస్కృతంలో ఒక సూక్తి ఉన్నది. ఏ ప్రపంచ సాహిత్యమైనా కూడా విశ్వజనీనంగా ఉంటుంది తప్ప ప్రాంతీయంగా ఉండదు మిత్రులారా. ఇదే సూక్తి ప్రకారము ఇద్దరూ కూడా ఒకే భావాన్ని ఎంత చక్కగా ఆవిష్కరించారో గమనించండి. ఒక్క హిరణ్యకశిపు వధ సమయములోనే, కేవలము హిరణ్యకశిపుని వధించిన సమయములో మాత్రమే స్వామి ఉగ్రనారసింహుడు. తర్వాత అంతా శాంతమే, అంతా శాంతమే. దుర్మార్గులకు ఆయన భీకరుడు, మనకు మనలాంటి వారికి నృహరి సదా కరుణా సమర్థుడు.
శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణే భోగీంద్ర భోగ మణిరాజిత పుణ్యమూర్తే పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం.
యోగీశ శాస్త్ర.
లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఈ సువర్ణావకాశాన్ని నాకు ఇచ్చిన swadhyaya సంపాదకులు చిరంజీవి kovela santosh kumar గారికి నా ఆశీస్సులు తెలుపుతూ మీ అందరికీ కూడా లక్ష్మీ నృసింహుడు కరుణా కటాక్ష సముద్రుడై సకల శుభాలను కలిగించాలని కోరుతూ మీ panyam దత్తశర్మ.